అందరికీ నమస్కారం. మనం 39వ శ్లోకంలో వంశాన్ని నాశనం చేసే పాపం మనం ఎందుకు చేయాలి అని అర్జునుడు అడగటం చూశాం. ఇప్పుడు 40వ శ్లోకంలో వంశం నాశనమైతే సమాజంపై అది ఎలాంటి ప్రభావం చూపుతుందో అర్జునుడు వివరిస్తున్నాడు. ఓ కృష్ణ, వంశం నాశనమైతే ఆ వంశంలో ఎంతో కాలంగా వస్తున్న సనాతన ధర్మాలు అంటే కుటుంబ సంప్రదాయాలు అన్నీ నశించిపోతాయి. ధర్మం నశించినప్పుడు ఆ వంశం అంతా అధర్మం అంటే పాపం వైపు మాత్రమే వెళ్తుంది. ఈ శ్లోకంలో అర్జునుడు సమాజం యొక్క పునాదుల గురించి మాట్లాడుతున్నాడు. మొదటిది కుల ధర్మం లేదా కుటుంబ సంప్రదాయాలు. ప్రతి కుటుంబానికి ఆచారాలు, విలువలు ఉంటాయి. ఇవి ఒక తరం నుండి మరొక తరానికి అందుతాయి. వంశంలోని పెద్దలు చనిపోతే ఆ విలువలను నేర్పించేవారు ఉండరని అర్జునుడి భయం. రెండవది వంశనాశనం. యుద్ధంలో కుటుంబంలోని పురుషులు చనిపోతే ఆ ఇంటికి రక్షణ మరియు మార్గదర్శనం ఇచ్చేవారు ఉండరు. ముఖ్య విషయం ఏమిటంటే పెద్దలు లేని చోట క్రమశిక్షణ తప్పుతుందని, దానివల్ల యువత తప్పుడు మార్గంలో వెళ్లే అవకాశం ఉందని అర్జునుడు భయపడుతున్నాడు. మూడవది అధర్మం పెరగటం. ఎక్కడైతే ధర్మం లేదా దైవ చింతనం ఉండదో అక్కడ సహజంగానే అశాంతి, పాపం పెరుగుతాయి. ఒక వంశం పాడైతే దాని ప్రభావం మొత్తం సమాజం మీద పడుతుందని అర్జునుడు చాలా లోతుగా ఆలోచిస్తున్నట్లు మనకు అనిపిస్తుంది. ఈ శ్లోకం మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. ఒక కుటుంబం లేదా సమాజం బలంగా ఉండాలంటే ఇక్కడ సంప్రదాయాలు మరియు విలువలు ఉండటం చాలా ముఖ్యం. పెద్దలు మనకు ఇచ్చే జ్ఞానం మనల్ని సరైన దారిలో నడిపిస్తుంది. అర్జునుడిలాగే మనం కూడా వ్యవస్థలు పాడైపోతాయని భయపడటం సహజమే. అర్జునుడు ఇక్కడ మర్చిపోతున్న విషయం ఏంటంటే ధర్మాన్ని స్థాపించడానికి ఈ యుద్ధం జరుగుతోంది. పాతబడిపోయిన, పాడైపోయిన వ్యవస్థను తొలగించి కొత్త ధర్మాన్ని నిలబెట్టడమే భగవంతుడి సంకల్పం. అధర్మం పెరగటం వల్ల కుటుంబాలలో ఎలాంటి కలుషితం జరుగుతుంది, స్త్రీలు ఎలా ప్రభావితం అవుతారు, దానివల్ల సమాజంలో ఇతర సమస్యలు ఎలా పుట్టుకొస్తాయి అనే మరిన్ని సామాజిక అంశాలను అర్జునుడు తర్వాతి శ్లోకంలో వివరిస్తాడు. హరే కృష్ణ.